వైసీపీలో అరెస్టులు పెరుగుతున్న నేపథ్యంలో అరెస్ట్ అయిన కుటుంబాలు భద్రత కోరుకుంటున్నారు, భరోసా కోరుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆ కుటుంబాల్లో ఉన్న వాళ్ళని పరామర్శిస్తున్నారు, మేము అండగా ఉన్నామని చెప్తున్నారు, లీగల్ సెల్ని రంగంలో దింపుతున్నారు, లీగల్ టీంని. కానీ లీగల్ టీం చాలా బలహీనంగా ఉంది వైసీపీలో అనే పెద్ద ఎత్తున విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. ఇప్పటికే చాలామంది బెయిల్ కూడా తెచ్చుకోలేకపోతున్నారు, ముందస్తు బెయిల్ కోసం పాకులాడుతున్నారు. వంశీ విషయంలో అలాగే జరిగింది, పోసాని విషయంలో కూడా ఇప్పుడు ఇంకా బెయిల్ వచ్చే పరిస్థితి లేదు అనేది. కాకపోతే వైసీపీ లీగల్ టీం ప్రధాన కార్యదర్శిగా పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఉన్నారు, అలాగే ప్రెసిడెంట్గా మనోహర్ రెడ్డి ఉన్నారు. లీగల్ టీం ప్రతి జిల్లాలో అలాగే ప్రతి నియోజకవర్గాల్లో బలంగా ఉంటూ అక్రమ కేసుల విషయంలో గట్టిగా పోరాడుతున్నారు అనేది. కాకపోతే న్యాయ రక్షణ ఇస్తుందని అధినాయకత్వం చెప్పినా గత 9 నెలలుగా పెద్దగా జరిగింది ఏమీ లేదు అనేది విశ్లేషకులు చెప్తున్నమాట. చాలామంది సోషల్ మీడియా యాక్టివిస్టులు అరెస్టులైనా నానా అవస్థలు పడుతున్నారని గుర్తు చేస్తున్నారు. మరోవైపు చూస్తే కొందరు పెద్దలు, పెద్ద నాయకులు, మాజీ మంత్రుల విషయంలో కూడా ఇలాగైనా జరిగింది అనేది. ఎంపీ నందిగం సురేష్ అయితే నెలల తరబడి జైల్లో మగ్గాక ఎట్టకేలకు తన సొంత న్యాయ బలంతో బెయిల్ మీద బయటకు వచ్చారు. కానీ వైసీపీ లీగల్ టీం ఏం చేయలేకపోయింది అనేది. అలాగే మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూడా తన ఉన్న న్యాయ బృందంతో బెయిల్ సాధించగలిగారు తప్ప పార్టీ లీగల్ టీం వల్ల కాదు అనేది కొంతమంది చెప్తున్నమాట. అలాగే మాజీ మంత్రి జోగి రమేష్ కూడా బెయిల్ తెచ్చుకున్నది తన సొంత లాయర్ టీంతోనే కానీ పార్టీ నుంచి కాదు అనేది. ఇలా వరుసగా చూస్తే ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యి ఇంకా జైల్లోనే ఉన్నారు. ఆయనకు బెయిల్ విషయంలో వాదించిన లీగల్ టీం బెయిల్ తీసుకుని రాలేకపోయింది. అలాగే లేటెస్ట్గా పోసాని విషయంలో కూడా ఆయన బెయిల్ రాక 14 రోజులు రిమాండ్ విధించారు. అదే గతంలో తెలుగుదేశం వారిని అరెస్ట్ చేసినప్పుడు మాత్రం స్ట్రాంగ్ పాయింట్స్ని టీడీపీ లీగల్ టీం కోర్టు ముందు పెట్టి బెయిల్ తీసుకొచ్చేలా చూసింది. అలాగే మాజీ మంత్రులు, ఇతర సీనియర్లు కూడా బెయిల్ పొందారు అనేది. మరి వైసీపీలో అయితే అంతా అరెస్ట్ అయ్యి ఇబ్బంది పడుతున్నారు అంటే వైసీపీ న్యాయం మరింత బలహీనమైందా అనే చర్చ, వైసీపీ లీగల్ టీంలో మార్పులు చేయాలా అన్న కొత్త చర్చ కూడా వస్తుంది. ఇదే తీరున నేతలు అరెస్ట్ అయ్యి జైళ్లలో మగ్గితే, జైళ్లలో ఉండితే రేపొద్దున వైసీపీ పరిస్థితి ఏంటి అనేది కూడా. ఏది ఏమైనా వైసీపీకి ఒక బలమైన లీగల్ టీం అవసరం అనేది ఇప్పుడు సోషల్ మీడియా అంతా కూడా కూస్తుంది.